అనమాట. ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నాను.
ఏ ట్యాంక్
ఏదైనా మంచి పని అన్నా పోతే బాగున్నా
ఇటు బా బాకీలు గురించి టెన్షన్ పడిపోతున్నాడు, ముందు మీద కూడా పోవటం లేదు.
ఏసేనా? ఏదైనా మంచి పనికి పోతే బాగున్నా.
మంచి పని చూడు, ఏడు పెట్టుకుని మనుషులు నా మాట ఆడు పోయి
చెన్నైలో ఉన్నదంట పని, పోదాం అందరమా?
చెన్నయ్య
తమిళనాడు
అరం అరం.
యో ఏం పని లేదుయా నిజంగానే. వీళ్ళు ఉంటారే డమ్ చిక్కు వాళ్ళు, డమ్ చిక్కు వాళ్ళతో ఈ ఏడ్చే పని. ఎవరైనా శవం చచ్చిపోతుంది కదా అని ఏడ్చే పని.
మాని మాని మళ్ళీ పోయా బట్టాడుతుంది
ఆల్రెడీ వీడియో పోతుంది.
నిజంగానేనా? సీరియస్గా ఆడ దానికోసం మనుషులు ఎతకతారు సీనా, సీరియస్గా. మా బంధువులు అక్కడ చనిపోతే మనుషులు దొరకలు ఏడ్చేదానికి. ఎవరో వేరే వాళ్ళు వచ్చి మనుషులు ఉంటే చూడండి ఒక నలుగురు అన్నారు. ఆడ రెడిల్స్ నుంచి రెడిల్స్ నుంచి ఎక్కడికో పోయారు.
ఎంత ఎంత
ఏ ఊరు అదే? కుట్టంబాకం అంట, కుట్టంబాకం. ఆడ పోయి నలుగురిని తెస్తే మనిషికి వెయ్యి రూపాయలు అడిగారంట మధ్యాహ్నం దాకా ఏడవడానికి.
అడగతా.
నేనైతే రెండు కోట్లు ఏడ్చేస్తా.
అట్ట కాదురా, ఆడ జంతువు చచ్చిపోయినా ఏడవడానికి మనిషి కావాలి. ఏదైనా కుక్క చచ్చిపోయింది అనుకో, కుక్క చచ్చిపోతే ఏడవడానికి మనిషి కావాలా.
అదే ఆడ
అటు రోజు నాలుగు కుక్కలు మనం చంపేస్తా కదా.
వర్రే
ఆహా, వాళ్ళ ఇళ్ళల్లో కుక్కలు పెంచుకునే కుక్కలు,
పెంచేది.
బొచ్చు కుక్కలు
డాబర్ మ్యాను లేబర్ బాబు ఇవి ఉంటాయి కదా, అవి ఏం చచ్చిపోయినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఏమైనా ఫంక్షన్ చేస్తారు, దానికి మనం ఏడవాల. ఓ
నువ్వు ఒకరో ఎట్టు తిప్పుకో.
లేదు లేదు సేనా, నిజ సీరియస్గా సేనా. వస్తామమ్మా కుక్క చచ్చిపోతే ఏడవడానికి?
యాడికా నువ్వు గమనుడు స్వామి,
యాడికి అంట
ఏడకంటా ఉందా
నువ్వు గమనుడు స్వామి, అటు పోదాం బా.
సేనా?
ఆడపోయి ఏం చేసా అడుగుతుందిదా?
సేనా కుక్క చచ్చిపోతే ఏడవడానికి వస్తావా?
వస్తా వస్తా.
క్వార్టర్ వేస్తే
కాకపోతే ఏమి ఇస్తారంటే కుక్క పీ ఇస్తారు.
నా అయితే వద్దులే, వీడియో తీస్తున్నావు.
లేదురా సీరియస్గా సేనా, వీడియో తీయట్లే.
అయ్యమ్మా
ఆ కుక్క ఊళ్ళు ఎత్తుకుని ఊళ్ళు ఎత్తుకోమని
ఒరే ఏం లేదురా, కుక్క చచ్చిపోయి ఉంటుంది.
ఆడి వీడియో తీస్తున్నాడు,
లేదు మామ చేసే తీరట్లే.
నాకు తెలుసులే.
ఆడ తిప్పాడు తెలుసా?
యో దాడా పోతా.
లేదు మామ, కుక్క చచ్చిపోతే సేనా నువ్వు పోయి ఏమని ఏడవాలంటే నా కుక్క ఏడస్తావా?
ఆ కుక్క వద్దు, బొక్క వద్దు,
ఏడ్చిన దానికి కుక్క పీ ఇస్తారు, అది ఒక బాక్స్లో పెట్టిస్తారు దా జ్ఞాపకార్థంగా.
ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఏ చెట్టు ఏ చెట్టు అయిపోయిందా? ఏ చెట్టు ఏ చెట్టు అయిపోయిందా?
ఎనిమిది వేస్తుందంట.
ఈత చెట్టా? ఆ మిషన్ బాడికి గడే డబ్బులు ఇదంట.
సరే అది పోతే పోయింది. పైన చంద ఒరే
నాలుగు వందలు అడిగినాం ఈత చెట్టుకి, మిషన్కి.
సరేరా ఏమరా ఏయ్
మాకు ఆరు వందలు కూలి ఇచ్చి అని చెప్పి.
ఆమె ఏదిలే వేస్ట్ అయిపోయింది. ఏయ్ కుక్క చచ్చిపోతే ఏడవడానికి మనిషి కావాలి, వస్తావా రావా అది చెప్పు.
నువ్వు మమ్మల్ని వదిలేమంటే మేమే ఏడ్చుకుంటాం.
వెళ్తాం, ఆడికి వెళ్తామని చెప్పు.
ఆహా, మీరు తలకాయ తినే ఏడాది కూడా రాత్రి తలకాయ తినే ఏడాది
ఒరే నాయనా కుక్క చచ్చిపోతే ఇండ్రేడా, కుక్క చచ్చిపోతే ఏడ్చేదానికి మనుషులు కావాలి.
ఆ కృష్ణాపురం కాదు దొరికి
ఒర్రే
ఏం లేదు, మీకు పోతానే మీ చుట్టూ ఒక ఇరవై కుక్కలు ఉంటాయి,
కనిపించుకునేదానికి
వాటికి స్నానం చేపించాలి మీరు. వాళ్ళే కుక్కలే చుట్టూ ఉంటాయి, కుక్కలు ఫ్లెక్సీలు కట్టాల, కుక్క ఆకస్మిక మరణం అని మాలలు వేయాలా, కుక్కని ఏమే పాడి కట్టుకుని మామూలుగా మోసుకుపోయి పూడ్చాలా.
సబ్బులయ్యాలి, సబ్బులయ్యాలి.
పంజుడు చార్జు ఆ మధ్య అయితే
చెప్పేది నువ్వు కుక్క ముందు డ్యాన్స్ చేయాలా, అర్థమవుతుందా? ఏ మామా కుక్క ముందు డ్యాన్స్ చేయాలా?
మామ లేదు బావ లేదు. వీడియో కొంచెం పాపు నువ్వు తీసినావు తీయలేదు మాకు తెలుసు కదా.
వీడియో తీయలేదురా. లే నేను తీయలే, నేను ఊరికడ జస్ట్ ట్రైల్ వేస్తా.
సరే పండ పెట్టా, పండ పెట్టా, పండ పెట్టి సెల్లు
లేదు తీయలేదురా.
ఆడ పోతున్నది.
ఇయ్యో కాదు, ఇప్పుడు కుక్క వీడియో తీ కుక్కది చేస్తావా లేదా?
కుక్క బల్లె నక్కది బల్లె
దాన్ని స్నానం చేయించేసి,
కనిపించుకునేసి
ఆహా చచ్చిపోయింది దానికి ఏమైనా కనిపించుకుంటావా?
ఉండే పక్కన ఉన్నాయి కదా కుక్కలా,
దానికి డ్రెస్సులు మార్చి అట్లా ఆ సమాధి చేసి దాన్ని అట్లా. అయ్యా అవి కూడా జంతువులే కదరా, మనం అట్లా అనకూడదురా. కుక్కలకి ఆనా కుక్కను మోసుకొని పోతుంటారు కదా పాడి కట్టుకుని, దాని ముందు డ్యాన్స్ చేయాలి.
నన్ను
దానికి కూలి కుక్క పియ్యి.
ఆహా కుక్క రెండు కుక్కలు ఫ్రీగా ఇస్తారు చాకోవడానికి.
మాకు వదిలేనైనా కుక్కలు వద్దు, వాళ్ళ బొక్క వద్దు.
చెప్పు మాట్లాడితే ఇప్పుడు పోదాం. తీ
యో పోయి తినేసి రాబోయా పోదామా?
పోరా పోరా.